ఇండిగో సర్వీసెస్ ఫ్లైట్ సర్వీసెస్ ఏ విధంగా ప్రయాణికులను ఇబ్బంది పెడుతున్నాయి దానికి బాధ్యత ఎవరు వహించాలి ప్రపంచవ్యాప్తంగా డీజీసీఏ డైరెక్టరేట్ జనరల్ ఆఫ్ సివిల్ ఏవియేషన్ వీళ్ళు విమానాలు నడిపే క్రమంలో వీళ్ళు ఏం చెప్తారు జనరల్గా మనం ఏం చూస్తూ ఉంటాం అనే దానికి ఒక రెండు అంశాలు నేను మీ దృష్టికి తీయడం కోసం ఒక ప్రయత్నం హెల్దీ ఏవియేషన్ సెక్టర్ రిక్వైర్స్ ఒక ఏవియేషన్ సెక్టార్ హెల్దీగా ఉండాలంటే మల్టిపుల్ స్ట్రాంగ్ ఎయిర్లైన్స్ అంటే యుఎస్ఏ కానీ యూరోపియన్ కంట్రీస్ కానీ అరబ్ కంట్రీస్ కానీ జనరల్గా మల్టిపుల్ ఎయిర్లైన్ సిస్టమ్స్ని కాంపిటీషన్లో పెడతారు కానీ ఇండియాలో అన్ఫార్చునేట్లీ అది లేదు బ్యాకప్ కెపాసిటీ అంటే ఒకటి ఫెయిల్ అయితే ఇంకొకటి ఏం చేయాలి లేకపోతే ఒక సిస్టమ్ కానీ ఒక ఫ్లైట్ కానీ ఒక పైలట్ కానీ ఇదైనప్పుడు ఏం చేయాలి ది హెల్దీ కాంపిటీషన్ ఉందా లేదా అండ్ ఫైనల్లీ ఫ్లెక్సిబిలిటీ ఇవన్నీ జనరల్గా హెల్దీ ఎయిర్లైన్స్కు ఉండాల్సినటువంటి ఒక అంశాలు ఇండియాలో ఉందా లేదా అని ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పాల్సిన అవసరం లేదు లేదనే సమాధానం కనబడతా ఉంది ఇండియా పరువుని ప్రపంచవ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ఎలా తీసిందో రెండు అంశాల్లో మీకు నేను చెప్పదలుచుకున్నాను ఒకటి ఇండియన్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు నార్మల్గా మంచి వక్తే కానీ ఈ మధ్యకాలంలో రీల్స్కి పరిమితం అయిపోయి ప్రతిదీ టీవీలో కనపడాలి ప్రతిదీ ఫోటోలో కనపడాలి రీల్స్లో ఉండాలి రెండవది తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని జాకీలు పెట్టి ఎత్తటమే ఎత్తన పని దేశవ్యాప్తంగా ఇలా చేసే క్రమంలో ఏ విధంగా ఫెయిల్ అయ్యాడు ఇండియన్ మన ఇండిగో ఎయిర్లైన్స్ ఈ దేశంలో ఉన్నటువంటి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ది ఏవియేషన్ కమర్షియల్ బిజినెస్ని ఏ విధంగా సొంతం చేసుకుంది కొత్తగా డీజీసీఏ కొన్ని రూల్స్ తీసుకొచ్చినప్పుడు అది పైలట్స్ సంబంధించి కానీ ఎయిర్క్రాఫ్ట్ సంబంధించి కానీ లేకపోతే క్రూకు సంబంధించినటువంటి అంశాలు మామూలుగా విమానం ఎక్కిన ప్రతి వాళ్ళకి పైలట్ లోపల ఉంటాడు ఎవడకు కనపడ్డు విమానంలో మనకి బిస్కెట్లు ఇస్తూ టీలు ఇస్తూ మంచినీళ్ళు ఇస్తూ కాఫీలు ఇస్తూ కనబడే క్రూ మనకు కనపడుతూ ఉంటుంది వాళ్ళు తర్వాత సేఫ్టీ కోసం ఏముండాలో ఇవన్నీ మనం విమానంలో చూస్తూ ఉంటాం వీటన్నిటి కోసం డీజీసీఏ రీసెంట్గా కొన్ని గైడ్ ఈ దేశవ్యాప్తంగా విమానాలు నడపాలంటే ఈ దేశంలో కొన్ని గైడ్ లైన్స్ కావాలి అంటే దె సమ్ న్యూ రూల్స్ అంతకన్నా ఏం లేదు దాన్ని నేను మీకు తెలుగులో స్వచ్ఛమైన తెలుగులో అర్థమయ్యేటట్టుగా నేను మీకు చెప్పదలుచుకున్నాను న్యూ రూల్స్ తీసుకొచ్చినప్పుడు ఆ న్యూ రూల్స్ ఎలా ఎలా తీసుకొచ్చారంటే టు రెడ్యూస్ ది పైలట్స్ ఫ్యాటిక్యూ అంటే పైలట్కి వాడికి ప్రెజర్ ఉండకుండా టెన్షన్ ఉండకుండా ఫ్రీగా ఫ్లైట్ని నడపడం కోసం పైలట్లకి మ్యాన్ పెంచి పైలెట్లకి ఇన్సిడెంట్ ఇస్తా ఉన్న తర్వాత ఎగ్గొట్టో మన ఆర్టీసీలకి వ్యతిరేకంగా ప్రైవేట్ బస్సులను ఎలా ప్రవేశపెట్టారో ఆ ప్రైవేట్ బస్సుల్లో డ్రైవర్ని కండక్టర్ని ఎలా వాడతారో ఈ ఇండిగో కూడా అదేవిధంగా పైలట్స్ని క్రూని రఫ్గా వాడటం మొదలుపెట్టిన తర్వాత యాక్సిడెంట్లు అక్కడక్కడ ఈ అహ్మదాబాద్ యాక్సిడెంట్ మీరు చూస్తున్నారు అక్కడక్కడ జరిగిన తర్వాత ఏవియేషన్ డిపార్ట్మెంట్ కింద పనిచేసే డీజీసీఐ ఎందుకు చెప్తున్నానంటే ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి రీల్స్ నాయుడు రామ్మోహన్ నాయుడు రీల్స్ నాయుడుగా ఆయన ప్రసిద్ధి చెందిన తర్వాత జరిగినటువంటి యాక్సిడెంట్ భయంకరమైనటువంటి యాక్సిడెంట్ అహ్మదాబాద్లో దాని తర్వాత అలాంటివి జరగకూడదని చెప్పేసి డీజీసీఏ కొన్ని రూల్స్ తీసుకొచ్చేసింది ఆ డి ఆ రూల్స్లో మొట్టమొదటిది టు రెడ్యూస్ ద ఫ్యాటిక్యూ ఆఫ్ పైలట్స్ పైలట్స్లో ఉండే ప్రెజర్ని తగ్గించడం కోసం తర్వాత ఇంప్రూవ్ ద సేఫ్టీ ఆఫ్ ఎయిర్క్రాఫ్ట్ అండ్ యాజ్ వెల్ ఎస్ ద పైలట్స్ దీన్ని మూడవది బ్రింగే ఇండియా కేపబుల్ టు ఇన్స్ట్రక్షనల్ స్టాండర్డ్స్ అండ్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఏ విధంగా క్యాపబుల్గా ఇండియా ఉండాలో చూడటం కోసం కొత్త రూల్స్ని డీజీసీఏ ఈ రా ఈ దేశంలో ఇంట్రొడ్యూస్ చేసింది ప్రాబ్లం వల్ల ఫ్రిక్షన్ ఎక్కడంటే ఆ కొత్త రూల్స్ వచ్చి కొన్ని నెలలైనా సరే అఫ్ కోర్స్ కోర్టు డైరెక్షన్ కోసం వచ్చే దాంతో వచ్చాయా లేకపోతే మినిమం మా నార్మల్గా వచ్చాయా అని తెలిసి చూసినప్పుడు దీస్ రూల్స్ కమ్ ఒక కొన్ని మంత్స్ ఎర్లీగానే ఈ రూల్స్ లేడౌన్ చేయడం జరిగింది ఈ రూల్స్ తీసుకోవాల్సినటువంటి ఇండిగో ఎయిర్లైన్స్ వాళ్ళు దాన్ని పాటించకుండా నెగ్లెక్ట్ చేసి ఏమాత్రం లెక్క చేయకుండా వాళ్ళ పాత మోడల్లోనే వాళ్ళు నడుపుతున్నటువంటి ఈ బేరం ఏదైతే ఉందో చౌక బేరం లాగా పైలెట్ని రాత్రుల్లో తిప్పటం ఎక్కువ ఫ్లైట్స్ అన్ని కూడా రాత్రుల్లో రన్ చేయటం పైలట్స్కి రెస్ట్ లేకుండా చేయటం ఇవన్నీ కూడా టు సమ్ మేజర్ యాక్షన్స్ అని నిర్ధారణకు వచ్చిన తర్వాత డీజీసీఏ కొన్ని రూల్స్ పెడితే ఆ రూల్స్ని ఇండిగో పాటించకుండా ఉండటం వల్ల జరిగినటువంటి నష్టం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఇండిగో ఎయిర్లైన్స్ ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్ మొత్తంలో ఆఫ్రికన్స్ దగ్గర నుంచి అమెరికా వరకు లేకపోతే విజయవాడ ఎయిర్పోర్ట్ నుంచి విశాఖపట్నం ఎయిర్పోర్ట్ మిగతా ఎయిర్పోర్ట్స్ భారతదేశంలో మొత్తం కూడా ప్యాసింజర్స్ మొత్తం ఈ రోజు భారతదేశ ఎయిర్లైన్స్ని ఇండిగో ఎయిర్లైన్స్ని ఎయిర్పోర్ట్లో లో గందరగోళం సృష్టిస్తున్నటువంటి నేపథ్యంలో ఇది టోటల్లీ ఫెయిల్యూర్ ఆఫ్ ది ఏవియేషన్ మినిస్టర్ ఎందుకంటే ఏవియేషన్ మినిస్టర్ గైడ్ లైన్స్ లోనే నడుస్తుంది ఎయిర్ లైన్స్ అదే ఇండిగో కానీ ఇండియన్ ఎయిర్లైన్స్ కానీ లేకపోతే విస్తార కానీ లేకపోతే ఇంకొకటి కానీ భారతదేశంలో నడిచే ఏ ఎర్లైనా సరే ఖచ్చితంగా వీళ్ళండర్లోనే ఉండాలి అండ్ అది గైడెన్స్ అండ్ కోఆర్డినేషన్ ఈ రెండు ఫెయిల్ అయిన తర్వాత నాకు తెలిసి అటర్ ఫెయిలియర్ ఆఫ్ ద మినిస్టర్ అయితే ఈ హీ హ్యాజ్ టు రిజైన్ అతను వెంటనే రాజీనామా చేసి వెళ్ళిపోవాలి తెలుగుదేశం పార్టీ ఏం చెప్తుందంటే ప్రత్యేకంగా దీనికి ఒక వార్ రూము విజయవాడలో ఏర్పాటు చేశారట ఈ వార్ రూమ్ని లోకేష్ మానిటర్ చేస్తున్నాడట ఇండియాలో ఉన్నటువంటి ఒక టెలివిజన్ ఛానల్కి సంబంధించినటువంటి ఒక వ్యక్తి డిబేట్ లో వీళ్ళు ఏం చెప్తున్నారంటే రామ్మోహన్ నాయుడు ఎవడో వాళ్ళకి తెలియదన్నట్టుగా నవ్ ది రూమ్ మీజ్ సూపర్వైజింగ్ బై ది లోకేష్ ఆయన ఏమంటున్నాడో ఒకసారి మీకు చూపిస్తాను దేశవ్యాప్తంగా భారతదేశం పరువు ప్రపంచవ్యాప్తంగా ఏ ఎందుకు పోయిందో ఎలా పోయిందో తెలుగుదేశం పార్టీ ఎలా భారతదేశం పరువు తీసిందో దీన్ని చూస్తే మీకు అర్థమవుతుంది ఒకసారి చేయమది ఆఫీస్ మానిటరింగ్ మానిటరింగ్ మినిస్టర్ మినిస్టర్ ఏవియేషన్ ఇది ఎందుకు అర్థం కావట్లేదు తెలుగుదేశం స్పోక్స్ పర్సన్స్ కానీ లేకపోతే టిడిపి పార్టీ చెప్పి అర్ణబ్ గోస్వామి అడుగుతూ ఉన్నాడు యువర్ టీడీపీ పార్టీ ఇస్ నాట్ రన్నింగ్ ది ఏవియేషన్ మినిస్ట్రీ ఇది సెంట్రల్ గవర్నమెంట్ మినిస్ట్రీ ఇన్ వాట్ వేట్ టీడీపీ పార్టీ రిలేటెడ్ టు దాట్ దిస్ ఈస్ ద్వెస్చన్ ఆఫ్ అండ్ ఆస్కింగ్ బై ది అర్ణవ్ గోస్వామే ది ఐ థింక్ పాపులర్ యాంకర్ రెండవదివర్ లోకేష్ ఈస్ నాట్ ఏవియేషన్ మినిస్టర్ ఇన్ ఇండియా లోకేష్ ఈస్ ఓన్లీ ఐటీ మినిస్టర్ ఇన్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు చెప్తున్నారు ట్వంటీ ఫోర్ సెవెన్ లోకేష్ మానిటర్ చేస్తున్నాడట దేశం పరువు తీయటం గాక ఏమవుతుంది ఇది ఈ పార్టీ ఆ పార్టీ మినిస్టర్ ఎన్డిఏలో ఉన్నటువంటి నే క్యాబినెట్లో ఉన్నటువంటి క్యాబినెట్ పరువు దేశం పరువు ప్రపంచవ్యాప్తంగా తీస్తున్నటువంటి అంశం అందుకే నేను మొట్టమొదటి చెప్పాను ఈ దేశ ఈ వీళ్ళిద్దరు కలిసి పార్టీ మంత్రి కలిసి ప్రపంచవ్యాప్తంగా భారతదేశం పరువు తీసేశారని ముందుగా చెప్పాను ఎఫ్డిటిఎల్ ఏం చెప్తుందంటే ఈ ఈ టైమింగ్స్ లో కొన్ని లిమిటేషన్స్ తీసుకురావటం వల్ల జరిగినటువంటి దానికి పర్ఫెక్ట్గా ఇండిగో ఎయిర్లైన్స్ అప్డేట్ కాలేదు ఇంకొక వర్షన్ కూడా ఏం చెప్తున్నారంటే ఇట్ ఈస్ వెరీ ఇంట్రెస్టింగ్ పైలట్స్ అండ్ దేర్ యూనియన్ పైలట్స్ ఒక యూనియన్ ఉంది మన వర్కర్స్ యూనియన్ ఉన్నట్టుగాని ఈ పైలట్స్ యూనియన్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే ఇండిగో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ద షేర్ లైన్ షేర్ బిజినెస్ ఇండియన్ ఎయిర్లైన్స్లో ఇండిగో నడుపుతూ ఉంది ఇందాక నేను ఒక హెల్తీ కాంపిటీషన్ రావాలంటే మల్టిపుల్ ఎయిర్లైన్స్ ఖచ్చితంగా ఆ దేశంలో నడపాలి కానీ మల్టిపుల్ ఎయిర్లైన్స్ లేవు ఇక్కడ ఇండిగోకి దారాదత్తం చేసేసారు చేసేశారు ఇండిగో ఆడిందే ఆట పాడిందే పాట ఈరోజు థౌజండ్స్ ఆఫ్ ఫ్లైట్స్ హ్యావ్ బీన్ క్యాన్సిల్డ్ హూ హ్యాడ్స్ టు హెల్డ్ దిస్ రెస్పాన్సిబిలిటీ నౌ ఏమనుకుంటున్నారు ప్యాసింజర్స్ అంటే విజయవాడ నుంచి వైజాగ్ ఐ మీన్ హైదరాబాద్ పోవాలంటే ఈరోజు ఫ్లైట్ కాస్ట్ పచ్చ పద్దెనిమిది వేలు హైదరాబాద్ నుంచి ఢిల్లీ పోవాలంటే విజయవాడ నుంచి ఢిల్లీ పోవాలంటే యాభై వేలు ఆఫ్టర్ ఆల్ ఏడు వేలు నాలుగు వేలు ఉన్నటువంటి కాస్ట్ యాభై వేలుకి వెళ్ళిపోయింది సరే అయినా సరే ప్యాసింజర్స్ కొని వస్తే ఎయిర్పోర్ట్లో గంటలు గంటలు రోజులు రోజులు తరబడిన తర్వాత ఫ్లైట్ ఫెయిల్డ్ అని వస్తుంది లేకపోతే క్యాన్సిల్డ్ అని వస్తూ ఉంది ఎవరే ప్యాసింజర్స్ ఎందుకు ఊరుకుంటారు సో కాబట్టి పైలట్స్ చెప్పేది ఏంటంటే ఇండిగో దగ్గర ఉన్నటువంటి పైలట్స్ వాళ్ళ యూనియన్స్ చెప్పేది ఇండిగో యాజమాన్యం కావాలని డీజీసీ ఏ కొత్త రూల్స్ పెడితే ఈ విధంగా ఫ్లైట్స్ ఆపేసి ప్యాసింజర్ గాలికి పోనివ్వండి ఏవియేషన్ మినిస్టర్ అండ్ ఇండిగో మేనేజ్మెంట్ ఇద్దరు కుమ్ముక్ భారతదేశ విమానయాన సర్వీసులకి లేకపోతే ఆ ప్యాసింజర్స్ మొత్తం పరువు తీయటానికి సిద్ధపడిపోయి వీళ్ళిద్దరూ కొలాబరేట్ అయిపోయి పైలట్స్ తక్కువ ఉన్నారు క్రూ తక్కువ ఉంది కొత్త రూల్స్ ప్రకారం మేము ఎక్కువ మంది రిక్రూట్ చేసుకోవాలి ఎక్కువ మంది రిక్రూట్ చేసుకుంటే మేము డబ్బు పెట్టాలి మా దగ్గర అంత డబ్బు లేదు కాబట్టి డీజీసీఏ కొత్త రూల్స్ ని సేఫ్టీ రూల్స్ ని విత్డ్రా చేసుకునేదాకా మేము స్ట్రైక్ చేస్తామని లేకపోతే ఈ ఫ్లైట్స్ ను ఈ విధంగా నడుపుతాం ఎవడేం చేస్తాడో అన్నట్టుగా చేస్తున్నట్టు ఒక ప్రయత్నంలో భాగం పైలట్స్ అండ్ దేర్ యూనియన్ చెప్తున్నట్టు అభిప్రాయం ఇది మా అభిప్రాయం కాదు కొత్త నాటకం ఎందుకు చెప్తున్నారు నువ్వు సరైనటువంటి ఎయిర్లైన్స్ కాంపిటీషన్ లేకుండా హెల్తీ కాంపిటీషన్ లేకుండా ఇండియాలో భారతదేశంలో ఎయిర్లైన్స్ ఇండిగో గప్ప చెప్పేశారు ప్యాసింజర్స్ ఏం కావాలి ఎమర్జెన్సీ ఉన్న ప్రా ప్యాసింజర్స్ ఏం కావాలి సో ఎఫ్డిటిఎల్ చెప్పినట్టుగా కొత్త రూల్స్ వచ్చినట్టుగా టైం లిమిటేషన్స్ ఇవన్నీ అడ్జస్ట్మెంట్ చేసుకోలేక వీళ్ళు చేస్తున్న నాటకం లెట్ ప్యాసింజర్స్ టు హెల్ వాళ్ళు ఏమైనా పోయినాడు మాకు అనవసరం డిజిసీఐ అంటే ఒక రెగ్యులేటరీ అథారిటీ ఉన్నటువంటి ఒక ఏజెన్సీ దాన్ని సూపర్వైజ్ చేయాల్సినటువంటి ఒక మినిస్టర్ ఇండుగో ఎయిర్లైన్స్ తోటి కుమ్మక్కైపోతే సొంతగా ఉన్నటువంటి డీజీసీఏ ఇచ్చిన రూల్స్ ను కూడా విత్డ్రా చేసుకొని వాళ్ళు ఆడిందే ఆటగా పాడిందే పాటగా తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో జరుగుతున్నటువంటి ఒక పెద్ద తతంగం ఇది దయచేసి ప్రజలు ప్యాసింజర్స్ చాలా మంది అర్థం చేసుకోవాలి నేను ఇందాక చెప్పినట్టుగా కావేరి ట్రావెల్స్ లాగా సారీ కావేరి ట్రావెల్స్ పేరెందుకు తీసుకున్నా ఇది అందరికీ తెలిసింది కాబట్టి ప్రైవేట్ ట్రావెల్స్ లాగా డ్రైవర్ని ఎడాపేడా వాయించేస్తే వాడేం చేస్తాడు వాడికి నిద్ర సరిగా లేకపోతే వాడేం చేస్తాడు పైలట్ పరిస్థితి కూడా అదే ఇక్కడ కండక్టర్ ఏం చేస్తాడు సరిగా ఎఫిషియంట్ గా పనిచేయలేడు క్రూ పరిస్థితి కూడా ఇదే ఒక కండక్టరు ఒక డ్రైవరు ఇద్దరు కలిసి ఒక ప్రైవేట్ ట్రావెల్స్ లో నడుపుతూ ఉంటే ఏ విధంగా యాక్సిడెంట్లు చేస్తారో వాటిని రెడ్యూస్ చేయటం కోసం డీజీసీఏ కొన్ని ఏర్పాట్లు రెగ్యులేట్ చేస్తే టైమింగ్స్ కానీ మెకానిజం కానీ లేకపోతే కొన్ని స్లాట్స్ కానీ పైలట్ కి సరైనటువంటి రెస్ట్ ఉండాలి నెంబర్ వన్ నెంబర్ టూ పైలట్ కి రెస్ట్ లేకపోతే స్ట్రెస్ ఫీల్ అవుతాడు స్ట్రెస్ ఫీల్ అయిన తర్వాత పైలట్ డ్రైవింగ్లో ఏమవుతుందో తెలియదు కాబట్టి ఇట్ లీడ్స్ ఇన్ వేరియబిల్లీ యాక్సిడెంట్ కొన్ని యాక్సిడెంట్లు ఆ విధంగా జరిగాయి కాబట్టి ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో భారతదేశ విమానయాన సర్వీసులు కూడా నడపాలంటే ఈ రూల్స్ ఉండాల్సిందే రెండు క్రూ సరిగా లేదు రెస్పాన్సిబుల్ క్రూ ఉండాలి లేకపోతే లెజిటిమేట్గా ఉండాలి ఈ లెజిటిమేట్గా లేకపోతే ఇబ్బందులు అవుతాయి ఇవన్నీ వీళ్ళు తీసుకొచ్చిన తర్వాత వాటిని కోఆర్డినేట్ చేసి డిపార్ట్మెంట్ తరపున ఇండిగో తరపున వీళ్ళందరికీ ఐ మీన్ యాక్టివేట్ మినిస్టర్ ఇక్కడ రీల్స్ తీసుకుంటూ కూర్చున్నాడు భోగం అక్కడ భోగాపురం ఎయిర్పోర్ట్ లో అది జగన్మోహన్ రెడ్డి గారు స్థలం ఇచ్చారు ఎయిర్పోర్ట్ నడుస్తూనే ఉంది అక్కడ పోయినప్పుడల్లా అక్కడ నుంచి డ్రోన్స్ రావటం తల మీద టోపీ పెట్టుకోవటం సినిమా హీరోలాగా ఉండటం మాట్లాడటం రీల్స్ వదిలేయటం అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లో యాక్సిడెంట్ జరిగితే ఈయన రీల్స్ కోసం చేసే ప్రయత్నాలు రామ్మోహన్ నాయుడు చేస్తున్న రీల్స్ అన్ని కూడా ఎలా ఉన్నాయంటే నువ్వు డీజీసీఏ రూల్స్ ని మిగతా ఎయిర్లైన్స్ తోటి కోఆర్డినేట్ చేసుకొని భారతదేశ విమానయాన సర్వీస్ క్వాలిఫైడ్ గా ఉండటం కోసం బ్రహ్మాండంగా ఉండటం కోసం నంబర్ వన్గా గా ఉండటం కోసం స్కిల్ డెవలప్ చేయడం కోసం వాడాల్సినటువంటి నో రివ్యూ మీటింగ్స్ అట్ ఆల్ నెలల తరబడి క్రితం డీజీసీఏ కొన్ని రూల్స్ గైడ్ లైన్స్ ఇచ్చేస్తే వాటిని పట్టించుకోకుండా గాలిక వదిలేసి మొండిగా ఉన్నటువంటి ఈ ఇండిగో మేనేజ్మెంట్ ఏదైతే ఉందో డీజీసీఏ దిగొచ్చేదాకా వీళ్ళు విమానాలను కూడా సర్వీసులను క్యాన్సిల్ చేసి పడేశారు అంటే ప్యాసింజర్స్ ఏమైపోతారో తెలియదు ఎయిర్పోర్ట్ లో మనం ఇన్ అయ్యేటప్పుడు ఎగ్జిట్ అయ్యేటప్పుడు అక్కడ ఉన్నటువంటి సిస్టమ్స్ కానీ అక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ కానీ లేకపోతే ఏరోడ్రోన్ అక్కడ ఉన్నటువంటి దాని కెపాసిటీస్ కానీ లేకపోతే విఐపి రూమ్స్ కానీ రెస్ట్ రూమ్స్ గానీ లేకపోతే ఫ్లైట్ క్యాన్సిల్ అయినప్పుడు వీళ్ళని ఎక్కడికైనా హోటల్స్ లో వాళ్ళని ఉంచడం కానీ ఇవన్నీ కూడా గాలికొదిలేసి ప్యాసింజర్ అంటే ఆర్టీసీ ప్యాసింజర్ లాగా లేకపోతే ప్రైవేట్ ప్యాసింజర్ లాగా ఎక్కడో పడేశారు ఈ రోజు బస్ స్టాండ్ లకైనా ఎయిర్పోర్ట్లు పెట్టాడో ఏం కనబట్లా అంతమంది జనం ఉన్నారు సర్వీసులు మాత్రం అక్కడ ఇచ్చే సర్వీస్ చాలా తక్కువ రేట్లు మాత్రం విమానం రేట్లు పెరిగినట్టుగా ఎయిర్పోర్ట్ లో కూడా నువ్వు ఒక మంచి నీళ్లు బాటలు కోరాలంటే దాదాపు రెండు వందల రూపాయలు పెట్టాల్సిన ఏర్పడతా ఉంది ఇరవై రూపాయల బాట్లు సో దిస్ ఇస్ ద ఫ్లైట్ ఆఫ్ ద కండిషన్ నౌ సో ఈ కండిషన్స్ లో ఆంధ్రప్రదేశ్ పరువు మాత్రమే భారతదేశం పరువు కూడా పోవటానికి ఉన్నటువంటి ఈ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఈ రామ్మోహన్ నాయుడు కచ్చితంగా రిజైన్ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది నంబర్ వన్ బీయింగ్ మెకానికల్ ఇంజనీర్ మినిస్టర్ ఆఫ్ డిఫెన్స్ లో స్పేస్ మెటీరియల్స్ లో పనిచేసినటువంటి ఒక ఎక్స్పర్ట్ గా నేను చెప్తా ఉన్నాను డీజీసీఏ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించకుండా మీరు విమానాలు ప్రైవేట్ బస్సుల్లాగా నడుపుతా ఉంటే కుదరదు మీరు మొత్తం మీరు నాకు తెలుసు మీరు ప్రైవేట్లో గనులు మీరు ఇండియన్ ఎయిర్లైన్స్ నాశనం చేసి పడేశారు దాన్ని ఎవరికి అమ్మేశారు వేరే ఎయిర్లైన్స్ ఇచ్చారు హెల్త్ కాంపిటీషన్ లేకుండా ఒకడికే ఎక్కువ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ బిజినెస్ మోనోపాలిగా ఇచ్చేశారు దాన్ని కంట్రోల్ చేయట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మనకి ఉన్నటువంటి హెల్త్ యూనివర్సిటీస్ని మొత్తాన్ని కూడా తయారు చేసి పెడితే వాటిని ప్రైవేట్ వాడికి పీపీపీ మోడల్లో ఇచ్చినట్టే రైల్వేస్ కూడా ఆ విధంగా తగలబెట్టడం కోసం ఈ తయారైనటువంటి ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ టీడీపీ ఇందాక ఆయన చెప్పినట్టు దీపక్ రెడ్డి గారు చెప్పినట్టుగా మా లోకేష్ దీన్ని ట్వంటీ ఫోర్ సెవెన్ మానిటర్ చేస్తున్నాడు అర్ణబ్ కోసం వాట్ వే మిస్టర్ ఐటీ మినిస్టర్ ఆంధ్రప్రదేశ్ లోకేష్ ఇస్ ది ఏవియేషన్ మినిస్టర్ ఎంటైర్ ఇండియా దర్ ఇస్ నో ఆన్సర్ వాటి తెలుగుదేశం పార్టీ ఏమనుకుంటుంది అసలు ఏం చక్రం తిప్పినట్టు ఇంతకుముందు చంద్రబాబు నాయుడు ఎప్పుడో చక్రం తిప్పాడు ఇప్పుడు కూడా తిప్పుదాం అనుకుంటున్నాడు ఏంటి సో దేశం పరువు మొత్తం పడేశారు ప్యాసింజర్స్ మొత్తాన్ని గాలికి వదిలేశారు ఈరోజు నేను అడుగుతూ ఉన్నా ఏవియేషన్ మినిస్టర్గా మీకు ఎన్డీఏ కోటాలో తెలుగుదేశం పార్టీకి ఒకటో రెండో మినిస్టర్లు తెచ్చుకుంటే ఈ మినిస్టర్లు ఒకడు మాట్లాడేవాడు ఒకడు మాట్లాడినాడు ఒకడేమో ఓన్లీ పుస్తకాలు అమ్ముకొని మినిస్టర్ అయిపోయినాడు రెండో ఒకడేమో మాటలు చెప్పి మినిస్టర్ అయిపోయినాడు ఆఖరు చూస్తే విమాన సర్వీసులు వాళ్ళకి ఇచ్చేస్తే వీటి కూడా గాలిగదేసి ప్రైవేటైజేషన్ చేసే క్రమంలో ఇది జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాలు సిద్దమవుతా విమానయాన సర్వీసులు కూడా మేము కోటి సంతకాలు చేయాల్సిన పరిస్థితి వస్తేమో మాకైతే అర్థం కావట్లేదు దేశం పరువు కాపాడి ప్యాసింజర్స్ పరువు కాపాడి ఎయిర్ ప్రయాణం చేసే ప్రతి ప్యాసింజర్ లగ్జరీ కోసం ఎవడు ప్రయాణించే ప్రయాణించడో ఫర్ దెమ్ టైమ్ ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫర్ దెమ్ వాళ్ళు ప్రయాణించే టైం టైంతో పాటు వాళ్ళకి ఎక్కడో ఏదో ఎమర్జెన్సీ పని ఉంటుంది ఒక పక్క తల్లిదండ్రులు బాగలేకనో లేకపోతే ఇంకో బిజినెస్ ఎక్కడో అటెండ్ కావటమో మీటింగ్స్ లేకపోతే ఇలాంటి వాటి మీదే వస్తారు సో వాళ్ళు మొత్తాన్ని కూడా మీరు లెక్క లేకుండా పక్కన పడేశారు ఈరోజు మీరు ఇల్లు చూడండి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కానీ ఢిల్లీ ఎయిర్పోర్ట్ కానీ లేకపోతే బెంగళూరు ఎయిర్పోర్ట్ కానీ బాంబే ఎయిర్పోర్ట్ కానీ కల్కటా ఎయిర్పోర్ట్ కానీ విశాఖపట్నం ఎయిర్పోర్ట్ కానీ మీకు ఇక్కడ విజయవాడలో ఎవరు మాట్లాడబోవచ్చు విశాఖపట్నం ఎవరు మాట్లాడవచ్చు మాట్లాడబోవచ్చు బాంబే ఢిల్లీ గుజరాత్ కేరళ ఇక్కడ అంతా కూడా హూ ఇస్ దట్ బడీ ఏవియేషన్ మినిస్టర్ అని అంటున్నారు ఇక్కడ నువ్వు కోఆర్డినేట్ చేయాలి నువ్వు వీళ్ళందరినీ కూడా నీ పాలసీ న్యూ పాలసీ అరైవ్డ్ వెన్ యూ పీపుల్ మేడ్ ఏ న్యూ పాలసీ అకార్డింగ్లీ ఆ న్యూ పాలసీకి తగ్గట్టుగా మిగతా ఎయిర్లైన్స్ అన్ని కూడా వాళ్ళకి స్టాఫ్ ఉందా క్రూ ఉందా పైలట్స్ ఉన్నారా నాట్ ఓన్లీ పైలట్స్ నాట్ ఓన్లీ క్రూ వాట్ బిడ్ ద కండిషన్ ఆఫ్ ద ఎయిర్ క్రాఫ్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ నువ్వు లారీ లాగా వాడతానంటే కుదరదు ఎయిర్ క్రాఫ్ట్ ని ఎయిర్ క్రాఫ్ట్ ఇస్ ద వెరీ సెన్సిటివ్ మోడల్ విమాన వివరాన్ని ఎక్కువంటి తెలుస్తుంది నవేడేస్ అందరూ ఎక్కుతున్నారు విమానం ఎక్కిన తర్వాత మనకు ఆర్టీసీ బస్సులో డ్రైవర్ కనబడ్డట్టుగా కండక్టర్ కనబడ్డట్టుగా మనకు పైలట్ కనబడ్డు ఒక నమ్మకంతో ఎక్కుతాం నువ్వు ఎయిర్ క్రాఫ్ట్ రఫ్గా గా వాడేస్తున్నావు ఎయిర్ క్రాఫ్ట్కి కి టైం ఇవ్వట్లేదు ఎయిర్ క్రాఫ్ట్ నడిపే పైలట్ కి టైం ఇవ్వట్లేదు ఎయిర్ లో ఉన్నటువంటి ప్యాసింజర్ సర్వీస్ చేసే క్రూ కి టైం ఇవ్వట్లేదు ఏం నాకు బిజినెస్ ఎక్కువ కాబట్టి తక్కువ మంది ప్లై పైలట్స్ తోటి కొన్ని వేల ఎయిర్ క్రాఫ్ట్ నడుపుతున్నటువంటి ఇండిగో మేనేజ్మెంట్ తోటి కుమ్మక్కైనటువంటి తెలుగుదేశం ఏవియేషన్ మినిస్టర్ ఇమీడియట్ గా రాజీనామా చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా డిమాండ్ చేస్తా ప్లీజ్ సబ్స్క్రైబ్